బాబు బాబు, మనం నర్సరీలో వండుకుంటున్నాం కదా, అందులో ఆల్ స్పైస్ ఆకేయండి బాబు, బాగుంటుంది.
అరే వా, కలర్ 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 అన్నీ ఒక్కసారి వేసేసుడేనా?
ఇలా మన మిత్రులు అన్నీ రెడీ చేస్తున్నారు చికెన్ వండడానికి. పాత్రలు కడుగుతున్నారు, అందులో ఇందులో వేస్తున్నారు. మొత్తం పైన అయితే ఏదో చికెన్ అయితే బ్రహ్మాండంగా చేయడానికి ప్రిపేర్ అయినరు. చూద్దాం వంట ఎట్లా చేస్తారు.
చికెన్ కవర్
చాలా బాగుంది కదా. చివరికి అందులో ఉన్నది కూడా అందులో వేస్తున్నారు. అసలు కథ గంటలు ఉంటుంది అన్నట్టు, టేస్ట్ వస్తుంది అన్నట్టు కదా. ఇక ఆల్ స్పైస్ ఆకు వేయాలి కాబట్టి ఆ చికెన్లో ఇంకా మేము ఎతకడం మొదలుపెట్టాము, ఎక్కడుంది మొక్క అని. ఇగో ఇది మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క, కరివేపాకు, ఓహో బిర్యానీ ఆకు. ఇదిగో ఇదే ఆల్ స్పైస్ అందులో వేస్తారు, బ్రహ్మాండంగా టేస్ట్ వస్తుంది. ఇక మావోడు అన్ని కట్ చేసి కడిగి ఇచ్చాడు ఇతనికి. ఇంకో ఇతనేమో స్టవ్ ప్రిపేర్ చేసి వెలిగించాడు, బస్సు మనొస్తుంది. పాత్ర తీసుకొని దాని మీద పెడుతున్నాడు, ప్రిపేర్ చేస్తున్నాడు.
15 2 సార్లు.
స్టవ్ పొందట్లేదని ఓ పక్కకు తిప్పి పెట్టాడు. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టే వీళ్ళకి. అవు తాలింపు వేశాడు ఇతను. నిమ్మకాయలు హెడ్ కుక్కు నిమ్మకాయ తిప్పుతున్నాడు. గిరా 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 తిప్పి మెత్తగా అయిన తర్వాత పోయిన గోలిస్తాడు. మంచి దొర దొర కావాలి కదా. అబ్బా నిమ్మకాయ విండిండే, నిమ్మకాయ విండుతాండు అందులో చూడండి. చూస్తేనే ఊరిలో వస్తానే, వండిన తర్వాత ఎట్లుంటుందో చూడాలి మరి. ఓ అరే కిందికి మీదికి అంటండి. ఓహో దానికి పట్టాలా మొత్తం నిమ్మకాయ మాల్ మసాలా అంతా పట్టాలన్నమాట. కొత్తిమీర గుప్పెడు వేసిండు. అవు ఇంకా ఓ సేఫ్టీ ప్రికాషన్స్ వండుతున్నారు చూడండి.
కానీ రా, ఎంతసేపు జల్ది కానీ.
పానకంలో పుడక అంటే వీడే.
అదనమ్మా చూడు ఏటి చేస్తున్నాడు సూరిబాబు.
ఏంది
ఎప్పుడైతే
కొంచెం టైం పడుతుంది అబ్బా.
అప్పటి నుంచి గాయ గాయ చేశారు ఇప్పుడు ఏంటబ్బి? హే మచ్చా తొందర కానీ. ఇంతకీ ఏం కర్రీ వండుతున్నారు అబ్బే?
అన్న అల్లం పేస్ట్ కట్ చేయన్న రెండు కడి. డబ్బా రొట్టె.
ఏ పాటి తెచ్చిర్రు అబ్బే?
ఓ కిలోన్నర.
ఎంతమందికి
ఆయిల్ ఎక్కువనే అయినట్టుంది.
ఎంతమందికి అబ్బే ఇది?
పిల్లలందరికీ
వచ్చిన వాళ్ళు అంటే ఎంతమంది వస్తారంటే?
తెలియదు.
ఇంకొంచెం.
కొంచెం కొంచెం.
ఇతనే ఈయన మెయిన్ కుక్, బాగా చింపి చింపుతాడట. నిమ్మకాయలు కొత్తనమేంది? ఇలా ఏమైనా మందావుతున్నదా?
ఎస్.
ఎస్. ఎవరు పెట్టువాడేవలే?
మందు దావతా. All DJ mix. All mix.
All మిక్సా?
All mix.
మందు దావత్ కూడా ఆల్ మిక్స్ ఉంటారా? కానీ కానీ జల్ది కానీ.
చికెన్ కర్రీ అయిపోయింది తయారు. నెక్స్ట్ తినడం కూడా అయిపోయింది. మీరు కూడా ఇలా వంట చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకే.